ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాయన, మీ ఘనమైన పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ సమయంలో మీ మాటలు వినే గొప్ప భాగ్యం మాకు అనుగ్రహించేందుకు మీ స్తోత్రం. వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించమని, వాక్యం ద్వారా తమ జీవితాన్ని సరిచేసుకుంటకు మాకు అనుగ్రహించమని, ఏ యోగ్యత లేని నాకు యోగ్యత ఇచ్చినందుకు మీ స్తోత్రం. తెలివి, జ్ఞానం, బుద్ధి మీరు ప్రసాదించమని, మీ మాటలు ఎలా చెప్పాలో నేర్పమని యేసుక్రీస్తుని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని ద్వారా ఈ సమయంలో దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం దేవుడు మనకందరికీ జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ ద్వారా ఆయన అనుగ్రహించినందుకై దేవుని స్తోత్రం. మీకు అందరికీ నా వందనం తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మీ అందరి తరపున జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారికి వందనం తెలియజేస్తున్నాం. సంఘమునకు, సంఘ పెద్దలకు, అధ్యక్షులు జోసెఫ్ సార్ గారికి ప్రభు పేరట వందనం తెలియజేస్తున్నాము. స్పాన్సర్ చేసిన కొత్తపల్లి సంఘస్థులకు ప్రభు పేరట వందనం తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రక్షాళన అనే అంశాన్ని మనం విందాం. క్రీస్తు పూర్వము ప్రక్షాళన ఉండేది ప్రత్యక్షపు గుడారంలో. అప్పుడు సేవ చేసేటప్పుడు పాత నిబంధన కాలంలో యూదులకు ఇజ్రాయేలీలకు ఆ కట్టడ ఉండేది. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం విందాం ప్రక్షాళన గురించి కొన్ని విషయాలు. అంటే కడగబడడం, శుభ్రపరచబడడం, శుద్ధి చేయడం. 9వ అధ్యాయం హెబ్రీ పత్రికలో అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో 10వ వచనం, అవి దిద్దుబాటు కాలం వచ్చు వరకు విధింపబడి అన్నపానములతోనూ నానా విధములైన ప్రక్షాళనములతోనూ సంబంధించిన శరీరాచారములు మాత్రమై ఉన్నవి. ప్రక్షాళనములతో అనే చోట మూల భాషలో బ్యాప్తిజములతో అని ఉంది. అప్పటి కాలంలో దిద్దుబాటు కాలం వరకు అవి జరిగినాయి. క్రీస్తు వచ్చేంత వరకు కూడా, రక్తం కార్చేంత వరకు కూడా పాత నిబంధన పద్ధతులు కొన్ని అనుసరించుతూ వచ్చినారు. మొదటి నిబంధన కాలంలో 9వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, మొదటి నిబంధనకైతే సేవా నియమములను ఈలోక సంబంధమైన పరిశుద్ధ స్థలమును ఉండెను. ఈలోక సంబంధమైన పరిశుద్ధ స్థలం ఉండేది, మళ్ళీ అతి పరిశుద్ధ స్థలం కూడా ఉండేది. అతి పరిశుద్ధ స్థలానికి సంవత్సరానికి అందులో 7వ వచనంలో అంటాడు, సంవత్సరమునకు ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు ఒక్కడే రక్తము చేత పట్టుకొని రెండవ గుడారంలోనికి ప్రవేశించును అని. ఆ రక్తం తన కొరకును ప్రజల అజ్ఞానకృతముల కొరకును అతడు అర్పించును. ప్రేమైన దేవుని బిడ్డలారా, సంవత్సరానికి ఒకసారి మాత్రం ప్రధాన యాజకుడు వెళ్ళేవాడని 7వ వచనంలో ఉంది. రెండవ గుడారంలోనికి వెళ్ళేవాడు అని, ఆ రక్తము వాటి మీద ప్రోక్షించేవాడు. అంతేకాకుండా 20వ వచనంలో అంటాడు, ధర్మశాస్త్రము మోసే ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తర్వాత ఆయన నీళ్లతోనూ రక్తవర్ణము గల గొర్రెబొచ్చుతోనూ ఇస్సోపుతోనూ కోడెల యొక్కయు మేకల యొక్కయు రక్తము తీసుకొని దేవుడు మీ కొరకు విధించిన నిబంధన రక్తం ఇదే అని చెప్పుచూ గ్రంథముల మీదను ప్రజల మీదను ప్రజలందరి మీదను ప్రోక్షించెను. అదేవిధంగా గుడారము మీదను సేవా పాత్రలన్నిటి మీదన రక్తమును ప్రోక్షించెను. అంటే శుద్ధి చేయడానికి ఆ వస్తువులు అన్నిటి మీద ప్రోక్షిస్తాడు, ఆ ఇస్సోపుతో ఆ రక్తముతో ప్రధాన యాజకుడు. ఇప్పుడు క్రీస్తు ప్రధాన యాజకుడు తన రక్తంతో మనల్ని కడిగి పవిత్రపరచుకున్నాడు. మనం పరలోక సంబంధమైన వస్తువులం. ఇప్పుడు భూలోక సంబంధమైన వస్తువులని ఇట్లా కడుగుతూ ఉన్నాడు కదా. ఒక మాట అంటాడు 22వ వచనంలో, మరియు ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడునని రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగలేదని సామాన్యముగా చెప్పవచ్చును. ఇప్పుడు 23వ వచనం, పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులు అట్టి బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను గాని పరలోక సంబంధమైన వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను అన్నాడు. అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు కానీ ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను. అంతేకాదు, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరము తనది కాని రక్తము తీసుకొని పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించినట్లు ఆయన అనేక పర్యాయములు తను తాను అర్పించుకొనుటకు ప్రవేశింపలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మరి ముందున్న ప్రధాన యాజకుల్లాగా కాకుండా సంవత్సరానికి ఒకసారి తనది కాని రక్తంతో వెళ్ళి ప్రోక్షించేవాడు, చల్లేవాడు వాటి మీద. అవి భూలోకంలో ఏదో ఇక్కడ సేవా పాత్రలు మాత్రమే, కానీ మనం పరలోక సంబంధమైన వస్తువులం అన్నాడు. మరి వీటికంటే మనం శ్రేష్ఠులం కదా, వస్తువుల కంటే మనం పరలోక సంబంధంలో చేరవలసిన వస్తువులు కదా. కనుక యేసుక్రీస్తు పరలోకమందు ప్రధాన యాజకునిగా ప్రవేశించాడు. రెండవ అతి పరిశుద్ధ స్థలంలోకి, రెండవ గుడారంలోకి ప్రవేశించినట్లు పరలోకానికి యేసు ప్రవేశించాడు. తన రక్తాన్ని మన కొరకు చిందించి తన రక్తాన్ని మనల్ని కడిగి పవిత్రపరచుకొని అక్కడికి చేరినాడు. మనం అక్కడికి వెళ్ళాలి, పరలోకానికి వెళ్ళవలసిన వస్తువులం. అప్పుడు ప్రక్షాళన ఉండేది. ఆ ప్రక్షాళనతో అన్నింటినీ పరిశుభ్రపరిచేవారు, కడిగేవాళ్ళు. ప్రక్షాళన, కడుగబడడం, శుద్ధి చేయబడడం. ఇప్పుడు మనల్ని యేసుక్రీస్తు రక్తంతో కడిగాడు, పవిత్రపరచుకున్నాడు, శుద్ధి చేసుకున్నాడు. కానీ మరలా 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 మనము చెడిపోతూ ఉన్నాము.
మన పాపాన్ని మనము కడుక్కొనడం లేదు. యేసుక్రీస్తు రక్తం ఉంది కానీ నువ్వు కడుక్కొనడం లేదు. సంఘస్థులు ఈరోజు ఎంతోమంది పాపంలోనే ఉన్నారు కానీ ప్రక్షాళన చేయబడలేదు, కడుగబడలేదు. ఎంతమందికి బ్యాప్తిజం లేదో మీరే చెప్పండి. ప్రక్షాళనములతో అనే చోట పుట్నోట్లో బ్యాప్తిజము అని ఉంది. కడుగబడడం, పవిత్రపరచడం. బ్యాప్తిజం అంటే పాతి పెట్టబడడం, లేదా నీ పాపను కడిగివేయడానికి, నువ్వు తిరిగి బ్రతకడానికి, లేదా అది పరిశుద్ధ పరిచేది బ్యాప్తిజమే. నీ పాపములన్నీ కూడా బ్యాప్తిజంతో కడిగివేయబడతాయి. నువ్వు ఎందుకు ఇంకా కడిగివేయబడడం లేదు అడుగుతూ ఉన్నాడు. నువ్వు పరలోకానికి చేరవలసిన వస్తువు, ఈ భూ సంబంధమైన మందిరము కంటే గొప్పవాడవు, మందిరంలో ఉన్న వస్తువుల కంటే గొప్పవాడవు నువ్వు. మందిరంలో ఉన్న వస్తువులు, ప్రత్యక్ష గుడారంలో ఉన్న వస్తువుల మీద కోడెల యొక్క రక్తం చల్లేవాళ్ళు, హిస్సోపును చల్లేవాళ్ళు. హిస్సోపు అంటే శుద్ధి చేసేది, క్లీన్ చేసేది, లేదా దావీదు మహారాజు గారు ఆ పదాన్ని వాడతాడు. కీర్తనల గ్రంథంలో 51వ కీర్తన 2వ వచనం, నా దోషమును పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము అంటాడు. 7వ వచనంలో మళ్ళీ అంటాడు, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపం పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా ఉన్నట్లు నీవు నన్ను కడుగుము అంటాడు. అంటే కడిగి పవిత్రపరచడానికి వాటిని వాడేవాళ్ళు. ఇప్పుడు హిస్సోపు కంటే గొప్పది యేసుక్రీస్తు రక్తము, నిన్ను తెల్లగా చేసేది, పరిశుద్ధంగా చేసేది. మరి ఆయన రక్తంలో నువ్వు కడుగబడు, మారు మనసు పొంది బ్యాప్తిజం పొందు, ప్రక్షాళన చేసుకో. పాత నిబంధన కాలంలో వాటిని ప్రక్షాళనములతో, నానా విధములైన ప్రక్షాళనములతో అని ఉంది, శుద్ధి చేయబడేవి ఆ వస్తువులు. ఇప్పుడు మనమే వస్తువులు, మనం కూడా పాత్రల్లాంటి వాళ్ళమే. తిమోతికి వ్రాసినటువంటి పత్రికలో అపోస్తుడైన పౌలు గారు 2వ పత్రికలో 20 వచనములో అంటాడు, గొప్ప ఇంటిలో వెండి పాత్రలు బంగారు పాత్రలు అన్నాడు. లాస్ట్ లైన్లో అంటాడు, వాటిలో కొన్ని ఘనతకు ఘనహీనతకు వినియోగింపబడును అంటాడు. 21 వచనంలో అంటాడు, ఎవడైనా వీటిలో చేరక తను తాను పవిత్రపరుచుకుని ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయ్యుండును అంటా ఉన్నాడు. నీవు యవనేచ్ఛల నుండి పారిపో. ఘనత నిమిత్తమైన పాత్రగా ఉండాలంటే నువ్వు కడుగబడాల, వీటిలో చేరక అని ఉంది. పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి అన్నాడు. ప్రతి సత్కార్యమునకు నువ్వు సిద్ధపరచబడాలి అంటే కడుగబడు, పవిత్రునివిగా పరిశుద్ధపరచుకో.
తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల, నిన్ను నువ్వు పవిత్రపరచుకో, ప్రక్షాళన చేసుకో. అప్పుడు మందిరంలో వస్తువులన్నీ పవిత్రమైనవిగా ఎంచడానికి ప్రక్షాళనము చేసేవాళ్ళు, ప్రోక్షించేవాళ్ళు రక్తాన్ని, హిస్సోపును చల్లేవాళ్ళు, హిస్సోపుతో కడిగేవాళ్ళు. అప్పుడప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి వంట పాత్రలను మనం ఏం చేస్తారు అంటే, ఇంట్లో తల్లిగారు కానీ అక్కగారు కానీ వీమ్ పౌడర్తో కానీ బట్టల సోపుతో కానీ కడుగుతూ ఉంటారు. ఇంకా తెల్లగా రావడానికి కొందరు ఏం చేస్తారంటే పొయ్యిలో బూడిద కూడా వేస్తూ ఉంటారు. ఇంతకుముందు ఈ పౌడర్లన్నీ లేనప్పుడు బొగ్గు, బూడిద అవి వేసి ఆ పాత్రలను బాగా తోమేవాళ్ళు. అంటే తెల్లగా రావడానికి, వాటికి ఉన్నటువంటి మస్టు పోవడానికి, లేదా మలాకీ గ్రంథంలో భక్తుడు ఒక మాట అంటాడు. మలాకీ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో 3వ అధ్యాయంలో అందులో మాట్లాడిన మాట 2వ వచనంలో 2వ లైన్లో అంటాడు, ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలివాని సబ్బు వంటి వాడు అని. 3వ వచనం అంటాడు, వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు అని ఉంది. నిర్మలము చేయువాడు, లాస్ట్ లైన్ అంటాడు, నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును. అంటే వెండి బంగారముల నిర్మలము చేయు రీతిని ఆయన వారిని చేయును. అంటే వెండి బంగారములు తలతల మెరసడానికి, నిర్మలంగా కనబడడానికి, కాంతివంతంగా కనబడడానికి కంసాలివాడు అగ్నిని అక్కడ ఉంచుతాడు, అగ్నిలో వేస్తాడు వాటిని కడగడానికి. అంటే అగ్నితో కూడా కడుగుతారా అంటే అగ్ని కూడా కడుగుతుంది వాటిని. అంటే ఆ మస్టును అగ్ని కడుగుతుంది. అంటే అగ్ని కడిగేటి కొన్ని ఉంటాయి వస్తువులు, నీళ్లు కడిగేటి కొన్ని ఉంటాయి, కొన్ని వస్త్రాలే ఉంటాయి, నీళ్ళతో కడిగినా అది పోదు. అందుకు డ్రాప్స్ వేస్తారు కొన్ని, ఆమ్వే డ్రాప్స్ కానీ, సరుపు పొడి కానీ, మరి ఇంకా రకరకాలుగా సర్ఫెక్సెల్ కానీ రకరకాలు ఉంటాయి. అంటే కొన్ని కొన్ని వస్త్రాలకు నిమ్మకాయ పులుసు కూడా వేస్తారు, పెట్రోల్ కూడా వేస్తారు. లేదా పెట్రోల్ డీజిల్ని క్లీన్ చేయడానికి మంగంపేటలో మైన్స్ ఉంది, రాయి గనులు, మంగంపేట మైన్స్ అంటారు కదా, రైల్వే కోడూరు దగ్గర ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలో. ఆ రాయిని పెట్రోలు డీజిల్ క్లీన్ చేయడానికి వాడతారు, మరి శుద్ధి చేయడానికి. అంటే రకరకాలుగా ఒక డీజిల్ను పెట్రోల్ను కూడా శుద్ధి చేయడానికి కూడా రాయి ఉంది, ఒక వస్తువు ఉంది. బట్టలను శుద్ధి చేయడానికి కొన్ని వస్తువులు ఉన్నాయి, రకరకాల పదార్థాలు ఉన్నాయి. అంట్లను శుద్ధి చేయడానికి రకరకాల పదార్థాలు ఉన్నాయి, శుద్ధి చేయబడాలి. లేదా ఇంటిని శుద్ధి చేయడానికి రకరకాల పెనాయిల్స్ ఉన్నాయి, మరి ఇంకా చీపుర్లు ఉన్నాయి, రకరకాలుగా శుద్ధి చేయడానికి.
లేదా కొన్ని కొన్ని పెయింట్ పోకపోతే గిన పాత పెయింట్ ఉప్పు వేస్తారు, అందులో ఉప్పు వేసి దిద్దుతారు లేదా కడుగుతారు, క్లీన్ చేస్తారు. అట్లా ప్రతిదీ కూడా క్లీన్ కావడానికి ఒక వస్తువు ఉంటుంది, ఏదో ఒకటి. బట్టలు క్లీన్ కావడానికి వస్తువులు ఉంటాయి, పదార్థాలు ఉంటాయి, సోపులు కానీ, లేదా మనుషుల మనము శుభ్రంగా ఉండడానికి చెమట వాసన లేకుండా మంచి సోపులు ఉంటాయి, సెంటులు ఉంటాయి, రకరకాలుగా. లేదా వెంట్రుకలు శుభ్రం కావడానికి, బాగా ఉండడానికి అందులో రకరకాల ఆయిల్స్ ఉంటాయి, రకరకాలుగా ఏదైనా కూడా ప్రతిదీ కూడా శుద్ధి చేయడానికి. లేదా కడుపులో కొందరికి అనారోగ్యంతో ఉంటారు, లోపల అవయవాలన్నీ బాగుండవు, అవి కూడా క్లీన్ కావడానికి రకరకాల మెడిసిన్ ఉంది. లేదా కళ్ళు కొందరికి బాగుండవు, ఆ కళ్ళు క్లీన్ కావడానికి డ్రాప్స్ ఉంటాయి, కళ్ళు బాగా కనబడడానికి డ్రాప్స్ ఉంటాయి రకరకాలుగా. ప్రతిదానికి బాడీలో ఏం బాగులేకపోయినా కూడా చెడిపోతే మెడిసిన్ ఉంది క్లీన్ చేసుకోవడానికి బాడీని. బట్టలకు రకరకాలు ఉన్నాయి, అంట్లకు రకరకాలు ఉన్నాయి, ఇంటికి రకరకాలు ఉన్నాయి. కానీ మన హృదయాన్ని మనం క్లీన్ చేసుకోలేకుండా ఉన్నాం, ప్రక్షాళన చేసుకోలేకపోతా ఉన్నాం. అన్ని వస్తువులకు ప్రక్షాళన. మొదటి నిబంధన కాలంలో, పాత నిబంధన కాలంలో ప్రక్షాళన కొరకు ఇన్ని ఉన్నాయి కదా. మరి రెండవ నిబంధనలో ప్రక్షాళన క్రీస్తు రక్తంతో నువ్వు చేసుకుంటున్నావా? నువ్వు ప్రక్షాళన చేసుకొని ఆత్మను, నీ హృదయాన్ని, నీ జీవితాన్ని, నీ తలంపులను, నీ ఆలోచనలను. లేకపోతే ఇదో చనిపోతే మనం నరకానికి వెళ్ళిపోతాము కడుగబడకపోతే. నువ్వు పశ్చాత్తాపడు, ఒప్పుకో, కడిగివేయబడు. దావీదు ఒప్పుకుంటా ఉన్నాడు, నా దోషం పోవునట్లు కడుగు, పవిత్రుడవునట్లు కడుగు, హిస్సోపుతో కడుగు, కడిగేవాడవు నువ్వే దేవా. అంటే దేవుడే మనల్ని కడిగేవాడు. అంట్లను కడిగేది మనమైతే, ఇండ్లును కడిగేది మనమైతే, వస్త్రాలను ఉతికేది మనమైతే, బంగారును వెండిని కడిగేది మనమైతే, కానీ మనల్ని కడగడానికి దేవుడున్నాడు. అప్పుడప్పుడు మీరు గమనించండి, కొన్ని కొన్ని చేపలు ఇంకా స్మెల్ వస్తానే ఉంటుంది. అప్పుడు బూడిద కూడా వేస్తారు. పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, పొయ్యిలో బూడిద కూడా వేసి వాటిని రుద్దుతారు. అవి స్మెల్ పోవడానికి మసాలా ఎంత వేస్తారు తెలుసా? ఎక్కువ మసాలా మాంసము అన్నిటి మాంసాల పైకి ఫిష్లోనే ఎక్కువ మసాలా వేస్తారు, చేపల్లోనే ఎక్కువ మసాలా వేస్తారు. లేకపోతే అవి కంపుగా ఉంటాయి, తినడానికి నీకు వీలు పడదు, నువ్వు తినలేవు, పారేయాల్సి ఉంటుంది. అంటే ఒక చేపలు బాగా రావడానికి అన్ని రకాల మసాలా వేస్తూ ఉన్నారు. అంతేకాకుండా పులుసులు, వాటికి ఉన్న పులుసులు పోవడానికి, ఆ స్మెల్ పోవడానికి పొయ్యిలో బూడిద కూడా వేస్తూ ఉన్నారు. ఎంత బాగా చేస్తూ ఉన్నారు, నీసు వాసన రాకుండా, చెడు వాసన రాకుండా. అందులో అట్లా క్లీన్గా చేస్తే నేను లోపల పాత్రలో వేసి వండడానికి వీలుగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. అదేవిధంగా మన జీవితంలో అక్కడ అజ్ఞానకృతముల కొరకు అని ఉంది. హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో 9వ అధ్యాయంలో 7వ వచనములో అంటాడు. 7, 8 వచనాలలో అజ్ఞాన కృతముల కొరకు అంటాడు. 6వ వచనంలో కూడా అంటాడు సేవ విషయంలో. మరి అజ్ఞాన 7 లాస్ట్లో అంటాడు, ఆ రక్తము తన కొరకును ప్రజల అజ్ఞాన కృతముల కొరకును అతడు అర్పించును. అజ్ఞాన కృతములు మనం చేసినటువంటి జ్ఞానము లేకుండా ప్రవర్తించటం. అప్పుడప్పుడు భర్త జ్ఞానం లేకుండా ప్రవర్తించుతాడు భార్య పట్ల, భార్య జ్ఞానం లేకుండా ప్రవర్తించుతుంది. ఇంట్లో పెద్దవారైనా కూడా జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. అత్తమామ కానీ జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తారు. చిన్న ఇంట్లో కుమారులు కానీ కుమార్తెలు కానీ జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తారు. అంటే జ్ఞానులే జ్ఞానము లేకుండా ప్రవర్తించినవి ఎన్ని ఉంటాయో ఎవరిలో అయినా కూడా. అంటే పెద్దవాళ్ళు అయినప్పటికీ, వయసు ఉన్నప్పటికీ, చదువు ఉన్నప్పటికీ జ్ఞానము లేకుండా ప్రవర్తించగలరు. ఆ అజ్ఞానాన్ని కడుక్కోమంటున్నాడు. అజ్ఞాన కృతముల కొరకు కోడె రక్తం చిందించినాడు కదా, ఇప్పుడు క్రీస్తు రక్తము చిందించినాడు నీ అజ్ఞానం కొరకు, నా అజ్ఞానం కొరకు. అంటే ఇప్పుడు మనము అజ్ఞానులుగా ఉండకూడదు. ఆ అజ్ఞాన కాలం వేరు. అందుకే అపోస్తుల కార్యములలో దేవుడు ఏమన్నాడు అంటే, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందవలెనని 17వ అధ్యాయము అందులో 30 వచనంలో ఏమంటున్నాడంటే, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలని మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకంటే తీర్పు ఉంది. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయే ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్ణయం తీర్పు దినం ఉంది, తీర్పు నిర్ణయించినాడు. ఆ తీర్పు నిర్ణయించినాడు కనుక నువ్వు ఆ తీర్పు లేకి పోకుండా ఉండాలి అంటే ఇప్పుడు అజ్ఞానంగా కాకుండా జ్ఞానంగా బ్రతుకు. ఆ అజ్ఞానములను ప్రక్షాళనము చేసుకో, యేసుక్రీస్తు రక్తముతో ప్రక్షాళనము చేయి, కడిగి పవిత్రపరచుకో. అంటే పాత నిబంధన కాలంలో ఆ ప్రక్షాళనము ఎందుకు పెట్టాడు అంటే, క్రొత్త నిబంధనలో ఇది ఇట్లుంటుంది సూచనగా. ఇప్పుడు నువ్వు క్రొత్త నిబంధనలో ఉన్నావు, ఆ నిబంధన వేరు. ఇప్పుడు క్రొత్త నిబంధనలో క్రీస్తు రక్తములో కడుగబడు, మారు మనసు పొంది బ్యాప్టిజం పొందు, పరిశుద్ధంగా జీవించు, నిన్ను నువ్వు పవిత్రపరచుకో.
నీ జీవితాన్ని కడిగేసుకో, చెడు అలవాట్లను కడిగేసుకో, ఆలోచనలను కడిగేసుకో, పాత్రలను కాదు. అప్పుడు పాత నిబంధనలో పాత్రలను కడిగేవాళ్ళు ప్రత్యక్ష గుడారంలో లేదా మందిరంలో. ఇప్పుడు మిమ్మును మీరు కడుక్కో, నిన్ను నువ్వు కడుక్కోవాలి. లేదా యెషయా గ్రంథంలో ఏమంటాడు అంటే 1వ అధ్యాయంలో పాత నిబంధన కాలంలో యెషయా గారు కూడా దేవుడు ఆ ప్రవక్త గారితో ఒక మాట వ్రాయించాడు. 1వ అధ్యాయం 16 వచనం, మిమ్మును కడుక్కోండి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి, కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి. నేర్చుకోవాలి. నీకు మేలు చేసేది రాదు, నేర్చుకో. ఏదైనా మనం నేర్చుకుంటేనే వస్తుంది. పరిశుద్ధంగా ఉండేది మీకు రాదు, నేర్చుకో. చెడ్డ మాటలు మాట్లాడకుండా ఉండేది రాదా, నేర్చుకో మాట్లాడకుండా. మంచి మాటలు మాట్లాడేది రాదా, మాట్లాడుతుంటే అవే వస్తుంది. స్కూల్లో పిల్లలు చూడండి, మన పిల్లలనే తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్కి పంపుతాం. తెలుగు వాళ్ళమైనా ఇంగ్లీష్ మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు, ఉర్దూ మాట్లాడతారు. లేదా కొందరు కువైట్కి పోయి వచ్చి ఉంటారు, అక్కడ కువైట్ భాష నేర్చుకొని వచ్చి ఉంటారు. కొందరు మద్రాసులో మన వాళ్ళు వెళ్ళి తమిళ్ నేర్చుకున్నారు, కన్నడ, మరాఠీ నేర్చుకున్నారు. నేర్చుకోవాలి, నేర్చుకుంటే వస్తుంది. ఇప్పుడు మరాఠీ కర్ణాటక పండిత రమాబాయి అందరికీ తెలుసు, చదువుకున్న వాళ్ళకందరికీ కూడా. ఆమె కన్నడ అయినా కూడా మరి ఇంగ్లీష్ నేర్చుకున్నది, గ్రీకు నేర్చుకున్నది, హెబ్రీ భాష నేర్చుకున్నది. హెబ్రీ భాష గ్రీకు నేర్చుకొని రమాబాయి, పండిత రమాబాయి బ్రాహ్మణ కులంలో పుట్టిన ఆమె బైబిల్ రాసింది. మరి మరాఠీలో బైబిల్ రాసింది. మరాఠీలో బైబిల్ ఎట్లొచ్చింది అనుకుంటున్నారు? మరాఠీలో బైబిల్ ఎట్లొచ్చింది ఆ భాషలో అంటే పండిత రమాబాయి గ్రీకు నేర్చుకొని హెబ్రీ భాష నేర్చుకొని మరాఠీ భాషలో బైబిలే రాసింది ఒక స్త్రీ. మరి ఆమె అంత నేర్చుకొని బైబిలే రాసింటే మరాఠీలో మనము మంచి విషయాలు నేర్చుకోలేమా? పద్ధతికి సంబంధించి నేర్చుకోలేమా? మారు మనసు కలిగిన విషయాలు నేర్చుకోలేమా? పశ్చాత్తాపడి మన తప్పులు ఒప్పుకొని మన పాపములను ఒప్పుకొని కడిగి వేసుకొని పరిశుద్ధమైన క్రియల్లో నడవలేమా? కడిగి వేసుకోవాలి, ప్రక్షాళన చేసుకోవాలి. దావీదు చూడు తన జీవితాన్ని ప్రక్షాళన చేసుకున్నాడు. హిస్సోపుతో కడిగివే దేవా, నా దోషం పోవునట్లు కడుగు, పోయేటట్లు కడుగు, ఉండేటట్లు కాదు. కొందరు అన్నం తినేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కుంటారు, ఉదురాబదర కడుక్కొని వస్తారు. పిల్లలను అన్నం తినమంటే గిన అప్పుడు కాళ్ళ మీద అట్లా నీళ్లు వేసుకొని అట్లే తినేవాళ్ళు. అవి శుభ్రంగా కడుక్కున్నామా లేదా కాదు. అన్నం తిన్న తర్వాత మళ్ళీ చేయి కడుక్కోమంటే సగం కడుక్కునేవాళ్ళు, సగం అట్లే వదిలేసి వచ్చేవాళ్ళు, ఆడుకునేవారు. అంటే పూర్తి స్థాయిలో కడుక్కునేవారు కాదు.
పూర్తి స్థాయిలో కడిగి పవిత్రపరచుకో. అంటే చేతులు కాదు, చేతులు. కొందరు శిష్యులను శాస్త్రులు పరిసయ్యులు మత్తయి సువార్తలో ఏమన్నారు అంటే 15వ అధ్యాయం 2వ వచనం, మొదటి వచనం 2వ వచనం చదువుతా వినండి. ఆ సమయంలో యెరూషలేములో శాస్త్రులు పరిసయ్యులు యేసునొద్దకు వచ్చి, నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనం చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారం అతిక్రమించున్నారని అడిగిరి. అందుకైన మీరును మీ పారంపర్యాచారం నిమిత్తమై దేవుని ఆజ్ఞ ఎందుకు అతిక్రమించున్నారు అన్నాడు. అంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించేది వీళ్ళకి అర్థం కాలే. యేసుక్రీస్తు శిష్యులు అన్నం తినేటప్పుడు చేతులు కడుక్కోకుండా అట్లే తింటే అది అంటా ఉన్నారు, తప్పులు పడతా ఉన్నారు. అది కూడా ఒక నేరమా? అంటే చేతులు కడుక్కోనకుండా అన్నము తినేది నేరమైతే, మరి మీరు మారు మనసు పొందకుండా ఎప్పుడు పాపంలోనే ఉండరే, చెడు ఆలోచనలోనే ఉండరే, చెడు ఆలోచనలు కడుక్కోండి, అది పాపము కాదా? అది నేరము కాదా? చేతులు కడుక్కొనకుండా అన్నము తినేదే పెద్ద నేరమైతే, మరి మారు మనసు పొందకుండా బ్యాప్టిజం పొందకుండా బ్యాప్టిజం పొందు అని యేసు ప్రకటిస్తుంటే వాళ్ళు పొందలే, అందరు పొందినా కూడా. యోహాను చెప్తానే లూకా సువార్తలో అంటాడు. లూకా సువార్త 7వ అధ్యాయంలో 29వ వచనంలో ఏముందంటే, ప్రజలందరూ సుంకర్లను యోహాను బోధ విని అతడిచ్చిన బ్యాప్టిజం పొందిన వారై దేవుడి న్యాయవంతుని ఒప్పుకొనిరి కానీ పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బ్యాప్టిజం పొందక తన విషయమై దేవుని సంకల్పం నిరాకరించిరి. మీరు దేవుని సంకల్పాన్ని నిరాకరిస్తా ఉన్నారే బ్యాప్టిజం పొందకుండా, ఇది తప్పు కాదా? ఇది పొరపాటు కాదా? అంటే చేతులు కడుక్కొనకుండా అన్నము తినేది పొరపాట? అది తప్పు, అది నేరమా? మనట్లయితే నువ్వు మారు మనసు పొందకుండా నీ జీవితాన్ని కడుక్కోకుండా, హృదయాన్ని కడుక్కోకుండా, అలవాట్లను కడుక్కోకుండా, చూపులను కడుక్కోకుండా, చెడ్డ మాటలను కడిగి వేసుకోనకుండా ఇన్ని రకాల పాపాలలో ఉండరే, ఇది పాపము కాదా? ఇది నేరము కాదా? ఇది తప్పు కాదా? ఏవి తప్పు అవి ఆలోచించు. నీ హృదయం శుద్ధిగా ఉండాలి. అన్నం తినేటప్పుడు చేతులు కాళ్ళు కడుక్కోవడం అదే కాదు, అది మంచిదే, కడుక్కొని శుభ్రంగా ఉండండి, లేదా స్నానం చేసే భోంచేయండి, ఏముంది, అది కాదు. ముఖ్యమైనది ఏంటి? నువ్వు దేవుని పద్ధతిని ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉన్నావు. మారు మనసు పొందలేదంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించినట్టు కాదా? బ్యాప్టిజం పొందలేదంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించినట్టు కాదా? మంచి మనస్తత్వం లేదు, ఎదుటి వాళ్ళ మీద అసూయలు ద్వేషాలు ఉన్నాయంటే అది మంచి మనస్తత్వము లేనితనం కాదా? అది చెడ్డ ఉద్దేశం కాదా? నీలో చెడ్డ చూపులు ఉన్నాయంటే, చెడ్డ బుద్ధులు ఉన్నాయంటే అది ఎంత చెడిపోయిన మనస్సు కాదా? దాన్ని ఎప్పుడు కడుక్కుంటావు?
అది తప్పు కాదా? అది దేవుని ఆజ్ఞను అతిక్రమించినట్టు కాదా? అది ఆజ్ఞ అతిక్రమం పాపం అని లేదా? దేవుని ఆజ్ఞ అతిక్రమమే పాపం కాదా? మరి ఇవన్నీ కనబడవా? ప్రేమ దేవులారా, చాలామంది అన్నీ పై పైన చూస్తుంటారు కానీ బైబిల్లో లోపల సత్యాలు గమనించరు. ఈ దినం ప్రక్షాళన చేసుకో, నీ జీవితాన్ని కడుక్కో, నీ కుటుంబాన్ని కడుక్కో. దేవుని ఆజ్ఞ నీ కుటుంబం అతిక్రమిస్తూ ఉంది, మన కుటుంబాలను అతిక్రమిస్తూ ఉన్నాయి. మన కుటుంబాలలో ఎవరు అతిక్రమించింటే వారు కడుక్కొనాలి, ప్రక్షాళన చేసుకోవాలి. మన జీవితాన్ని, మన తలంపులను, మన ఆలోచనను, మన హృదయాన్ని ప్రక్షాళన చేసుకోవాలి. ప్రక్షాళన చేసుకోండి అంటే కడుక్కొనండి అని, తుడిచి వేసుకోండి, అవి కనబడకుండా పోవాలి. చెడు అనేది కనబడకూడదు. ప్రేమ దేవుని ద్వారా ఎంతమంది చెడును ఆలోచిస్తూ ఉన్నారు, ఎంతమంది ఇంకా ప్రక్షాళన చేసుకోకుండా ఉన్నారు. పాత నిబంధన కాలంలో అయితే ప్రధాన యాజకులు అన్ని ప్రక్షాళన చేసేవాళ్ళు. అంటే ప్రతి వస్తువును, ప్రతి పాత్రను. అదేవిధంగా మనము మన జీవితములో ప్రతి ఆలోచనను ప్రక్షాళన చేసుకోవాలి. ప్రతి విషయాన్ని, ప్రతి మాటను, ప్రతి తలంపును, ప్రతి పనిని. కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రక్షాళన చేసుకుందాం. ప్రక్షాళనలతో అంటే ఆ మూల భాషలో బ్యాప్టిజములతో ఉంది అంటే కడిగి వేసుకున్నామా, తుడిచి వేసుకున్నామా, పవిత్రులమయ్యామా, పరిశుద్ధ పరచబడ్డామని. ఇంకా ఎంతమంది పరిశుద్ధపరచబడలేదో వారందరూ యేసుక్రీస్తు రక్తములో పరిశుద్ధపరచబడండి. అట్టి కృప దేవుడు మీకు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాయన, మేమందరం నాయన ప్రక్షాళన చేసుకున్నట్లు, మా జీవితాలను పరిశుద్ధపరచుకున్నట్లు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమం విషయంలో పాలు పంచుకున్నటువంటి కొత్తపల్లి సంఘస్థులను దీవించండి, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని దీవించండి. అన్ని విషయాలు మీ కంచె కాపుదల వింటున్న ప్రతి బిడ్డ పైన ఉంచమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ కృపయు ఇప్పుడు సదాకాలం తోడుగాక. ఆమేన్. ప్రభు పేరిట అందరికీ కూడా వందనాలు.